హాయ్ అండి. చాలామంది సన్ డైరెక్ట్ కస్టమర్స్ అయితే, అన్న మేము టీవీ వేసిన వెంటనే తెలుగు ఛానల్స్ రావట్లేదన్న, నెంబర్ నొక్కవలసి వస్తుందని అడుగుతున్నారండి. అదేవిధంగా అన్న మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు టీవీ నెంబర్స్ అయితే నొక్కలేకపోతున్నారండి, ఛానల్ నెంబర్లు. టీవీ వేసిన వెంటనే తెలుగు ఛానల్స్ అయితే రావాలన్న అని అంటున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు వీడియో అండి. మనకు నచ్చిన ఛానల్స్ ఫేవరెట్లో ఎలా పెట్టుకోవాలన్నది ఈరోజు వీడియో అండి. మనకి సన్ డైరెక్ట్ రిమోట్లో ఫేవరెట్ అనే ఒక స్విచ్ ఉంటుందండి. ఆ స్విచ్లో మనం నచ్చిన ఛానల్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ స్విచ్ నొక్కుదాం చూడండి. సన్ డైరెక్ట్ రిమోట్లో చూడండి, ఆ సన్ డైరెక్ట్ రిమోట్లో ఫేవరెట్ అనే స్విచ్ నొక్కగానే ఇలా ఓపెన్ అవుతుందండి. ఈ సైడ్ ఉన్నట్టు దాన్ని ఫేవరెట్ అండి. అంటే ఈ ఫేవరెట్ వన్ టూ త్రీ అని చూపిస్తుంది కదండి. ఒక్కొక్క లిస్ట్ ఒక్కొక్క ఫేవరెట్ వన్లో మనకు నచ్చిన ఛానల్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఫేవరెట్ టూలో కొన్ని ఛానల్ పెట్టుకోవచ్చు, ఫేవరెట్ త్రీలో కొన్ని ఛానల్ పెట్టుకోవచ్చు అండి. మనం ఎక్కువగా చూసే ఛానల్స్ ఫేవరెట్ వన్లో పెట్టుకుందామండి. ఫేవరెట్ టూలో స్పోర్ట్స్ ఛానల్స్ పెట్టుకుందాం. ఫేవరెట్ త్రీలో కిడ్స్ ఛానల్స్ అనేవి పెట్టుకుందామండి. లేదు అనుకుంటే ఒక ఫేవరెట్ వన్లోనే మొత్తం మనం అన్ని చూసే అన్ని ఛానల్స్ పెట్టుకోవచ్చండి. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఈ సైడ్ చూడండి, ప్రోగ్రామ్ అని ఉంది. అంటే ప్రోగ్రామ్ అని ఉన్న దగ్గర ఛానల్స్ ఛానల్స్ పేర్స్ అండి. ఇంకా అవి ఫేవరెట్ కానటువంటి ఛానల్స్ అండి. ఈ ఫేవరెట్ టీవీ ఛానల్స్ అనేవి మనం ఏమేమి సెలెక్ట్ చేసుకుంటామో అవన్నీ సెంటర్లోకి వస్తాయండి. సెంటర్లోకి వచ్చినవన్నీ మన ఫేవరెట్ సెలెక్ట్ చేసుకోవాలని అనుకున్న ఛానల్స్ అండి. నేను మెయిన్ తెలుగు ఛానల్స్ అని సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, ఇవి నేను జెమినీ టీవీని సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సెలెక్ట్ కావాలని అనుకుంటే చూడండి, కింద ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకి ఇస్తారండి. సెలెక్ట్ చేయాలనుకుంటే రెడ్ బటన్ నొక్కండి అని చెప్తున్నాడు. రిమోట్లో మనకి రెడ్ బటన్ ఉంటుందండి. ఆ రెడ్ బటన్ నొక్కగానే లాస్ట్ కింద కలర్స్ బటన్స్ ఉంటాయి. కలర్ బటన్ రెడ్ కలర్ ఉండే బటన్ నొక్కాలండి. నొక్కగానే మనకి సెలెక్ట్ అయిపోయి సెంటర్లోకి వచ్చేస్తుందండి. ప్రోగ్రాంలో ఉన్న ఛానల్ ఫేవరెట్ ఛానల్లోకి వచ్చే ఫేవరెట్ టీవీ ఛానల్స్లోకి వచ్చేస్తుంది. మా టీవీ పైన రెడ్ బటన్ నొక్కుతున్నాను. మా టీవీ వెళ్ళిపోయింది, జెమినీ టీవీ వెళ్ళిపోయింది. ఈటీవీ పైన నొక్కుతున్నానండి, ఈటీవీ వెళ్ళిపోయింది. జెమినీ కామెడీ పైన నొక్కుతున్నాను, జెమినీ కామెడీ వెళ్ళిపోయింది. డీడీ యాదగిరి నొక్కుతున్నాను, డీడీ సప్తగిరి నొక్కుతున్నాను, జీ తెలుగు నొక్కుతున్నాను, జెమినీ లైఫ్ నొక్కుతున్నాను, ఈటీవీ లైఫ్ నొక్కుతున్నానండి. చూడండి, మెయిన్ ఛానల్ అని నొక్కేస్తున్నాను. ఓకే, ఇక్కడ వరకు నొక్కేసానండి. మెయిన్ టీవీ ఛానల్స్ అని నొక్కేసాను. నొక్కిన తర్వాత మనకి ఇవి ప్లే కావాలనుకుంటే ఓకే బటన్ నొక్కితే మనకి ఫేవరెట్స్ అంటే అన్నీ ఓకే అయిపోతాయండి. మనం ఓకే బటన్ అంటే సెంటర్లో ఉన్నటువంటి మన రిమోట్లో సెంటర్లో ఓకే బటన్ ఉంటుందండి. ఆ ఓకే బటన్ నొక్కగానే ఇవి సెలెక్ట్ అయిపోతాయండి. చూడండి, Setting is changed, do you want to save అని అడుగుతున్నారండి. సేవ్ చేయాలని అడుగుతున్నారండి. ఓకే కాబట్టి సేవ్ అవుతుంది, క్యాన్సిల్ కొడితే క్యాన్సిల్ అయిపోతుందండి. మనకు కావాలి కాబట్టి ఓకే నొక్కుతున్నామండి. ఓకే నొక్కితే ఆటోమేటిక్గా సేవ్ అయిపోతాయండి. ఇప్పుడు మనం ఫేవరెట్ స్విచ్ నొక్కగానే మనం ఫేవరెట్ వన్లో పెట్టుకున్న ఛానల్స్ అన్నీ వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇవి ఛానల్స్ అండి. ఇప్పుడు మనం ఈ నూట యాభై నెంబర్ నొక్కవలసిన అవసరం ఉండదండి. డైరెక్ట్గా మనము ఈ ఫేవరెట్ నొక్కగానే కొన్ని ఛానల్స్ అయితే వస్తాయి. మనం ఓకే బటన్ నొక్కడమేనండి. ఓకే బటన్ నొక్కితే నూట యాభై ఛానల్ స్టార్ట్ అయిపోతుంది. లేదు అని అనుకుంటే మనం డైరెక్ట్గా నెంబర్ వేయాల్సి వస్తుందండి. నూట యాభై రెండు అనుకోండి, నూట యాభై రెండు నెంబర్ వేయాలండి. నెంబర్ నొక్కున్నా సరిపోతుంది. లేదు నెంబరు నొక్కకుండా ఫేవరెట్ డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే ఫేవరెట్ స్విచ్ నొక్కితే లిస్ట్ వస్తుంది. దాంట్లో మనకి ఏ ఛానల్ కంటే ఛానల్కి నొక్కోవడమే. ఇది ప్రాసెస్ అండి. ఓకే, అదేవిధంగా మళ్ళీ ఈ లిస్ట్లో ఏవైనా ఛానల్స్ యాడ్ చేయాలని అనుకుంటే ఇలా ఇక్కడ ఎటువంటి ఆప్షన్స్ మీకు కనిపించవండి యాడ్ చేయడానికి. మళ్ళీ మీరు మీ సెటప్ బాక్స్లో మెనూ అనే బటన్ ఉంటుందండి. ఆ మెనూ బటన్ నొక్కగానే మీకు కొన్ని సెట్టింగ్స్ అయితే ఓపెన్ అవుతాయి. దీంట్లో మనం టూల్స్లోకి వెళ్ళి ఫ్యాక్టరీ డిఫాల్ట్ ఫాల్ట్ అనే ఆప్షన్ చూడండి. దాంట్లోకి వెళ్ళి పా పా వెళ్తే పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ అనేది సన్ డైరెక్ట్ ఏ బాక్స్కైనా నాలుగు సున్నాలండి. నాలుగు సున్నాలు కొడితే మీకు are you sure to load factory default press okay to confirm అడుగుతుందండి. ఓకే కొట్టాలి. ఓకే కొడితే మనకి ఇంతకుముందు సెలెక్ట్ చేసుకున్న ఛానల్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి. మన సెటప్ బాక్స్ ఏమైనా స్లోగా ఉన్నా, సిగ్నల్స్ బాక్స్ క్యాచ్ చేయకపోయినా, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ స్ట్రక్ అవుతున్నా, రిమోట్ కరెక్ట్గా పనిచేయకపోయినా, లేదా బాక్స్ హ్యాంగ్ అవుతున్నా, ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయండి. ఫ్యాక్టరీ డిఫాల్ట్ అంటే అర్థం ఏంటంటే, మనం ఫోన్ చెడిపోయేటప్పుడు రీసెట్ ఫ్యాక్టరీ కొడతాం, అదే ఫోన్ రీస్టార్ట్ కొడతాం కదండి. అంటే మొత్తం క్లియర్ చేసేసి మళ్ళీ కొత్త దాని వల్లే మన మొబైల్ని ఎలా స్టార్ట్ చేస్తుందో అలాగే సెటప్ బాక్స్లో కూడా ఈ రీసెట్ ఫ్యాక్టరీ డిఫాల్ట్ అని కొడితే, ఫ్యాక్టరీ డిఫాల్ట్ అని కొడితే మళ్ళీ అన్ని సెట్టింగ్స్ అన్నీ క్లియర్ అయిపోయి మళ్ళీ కొత్త బాక్స్ మనకి సన్ డైరెక్ట్ వాళ్ళు ఎలా ఇస్తారో అలా బాక్స్ లాగా అన్నీ క్లియర్ అయిపోయి మళ్ళీ మనకి ఇస్తుందండి. దీన్నే ఫ్యాక్టరీ డిఫాల్ట్ అని అంటారు.
ఇది మనం ఎన్నిసార్లైనా కొట్టుకోవచ్చండి. ఏమైనా మనకు ప్రాబ్లం అనిపిస్తే సెటప్ బాక్స్ పైన మనం ఇలా కొడితే సరిపోతుంది. మనం ఎందుకు కొట్టామనంటే మనము ఫేవరెట్ లిస్ట్ పెట్టాం కదండి, ఆ ఫేవరెట్ లిస్ట్ క్లియర్ చేయడానికి మాత్రమే దీన్ని కొట్టామండి. ఇప్పుడు చూడండి, ఫేవరెట్ స్విచ్ నొక్కుతాను. నొక్కితే మనకి లిస్ట్ అయితే రాదండి, చూసుకోవచ్చు. మళ్ళీ మనకు కావాలనుకుంటే ఇంతకు ముందులాగే ఛానల్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుంటామండి. ఇది ప్రాసెస్ అండి. ఈ విధంగా మీరు మీ సెటప్ బాక్స్కి ఫేవరెట్ ఛానల్స్ అనేవి సెట్ చేసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూను అండి. సక్సెస్ అయితే బాగా అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ నేను ఫేవరెట్ లిస్ట్లో పెడతాను కొన్ని ఛానల్స్, చూసుకోవచ్చు మీరు. చూసారు కదా, రెడ్ బటన్ నొక్కితే సెలెక్ట్ అవుతాయి. సెలెక్ట్ అయిన తర్వాత ఓకే బటన్ నొక్కితే ఓకే అయిపోతాయి. మనము ఇప్పుడు ఐదు ఛానల్స్ సెలెక్ట్ చేసాం కదండి, ఫేవరెట్ స్విచ్ నొక్కగానే ఐదు ఛానల్స్ అక్కడ చూపిస్తాయండి. మనం ఓకే బటన్ నొక్కగానే ప్లే అయిపోతాయి. ఇది ప్రాసెస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీసు. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు కృష్ణ, నేను టీవీ డిష్ టెక్నీషియన్. నేను అన్ని డిటిహెచ్ రీఛార్జ్లు చేస్తానండి. ప్రజెంట్ ఈ మంత్లో ఏ ప్యాక్స్ మీకు అవైలబుల్లో ఉన్నాయి ఆ ప్యాక్స్నే మేము రీఛార్జ్ చేస్తామండి. మీకు ఆఫర్స్తో సంబంధం లేదు. మీకు మీ బాక్స్ పైన ఏ ఛానల్స్ కావాలో మాకు చెప్తే ఆ ఛానల్ బట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ తక్కువ అమౌంట్లో రీఛార్జ్ చేయబడుతుందండి. Hundred percent genuine service. ఏది తక్కువలో ఉంటే అదే చేస్తామండి. మా మీ నుంచి మేము ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోము. మేము ఎంత రీఛార్జ్ చేస్తే అంతే మీకు టీవీ వచ్చిన తర్వాతే, మేము మీకు వ్యాలిడిటీ అన్నీ చూపించిన తర్వాతే, మీరు ఛానల్ చెక్ చేసుకున్న తర్వాతే మాకు అమౌంట్ వేస్తే సరిపోతుందండి. మేము సన్ డైరెక్ట్, టాటా స్కై, ఎయిర్టెల్ మూడు డిటిహెచ్లు రీఛార్జ్ చేస్తాము. కొత్త డిటిహెచ్లు ఎక్కడైనా ఏర్పాటు చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఆల్ ఇండియాలో ఎక్కడైనా సర్వీస్ ఇప్పిస్తాము. ప్రజెంట్ అయితే సర్వీస్ని ఇప్పిస్తామండి. కొన్ని ఏరియాల్లోనే సర్వీస్ అవుతుంది, అన్ని ఏరియాల్లో అవడం లేదు కాబట్టి సర్వీస్ని అయితే ఇవ్వడం లేదు. కొత్త డిష్లు అయితే ఆల్ ఇండియాలో ఎక్కడైనా ఇప్పిస్తున్నాము. రీఛార్జ్లు అనేవి ఆల్ ఇండియాలో మేము చేస్తున్నామండి. మేము రీఛార్జ్ చేసిన తర్వాతే మీరు ఫోన్పే చేస్తే సరిపోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీస్ అండి. మేము దీన్ని ఎందుకు ఏర్పాటు చేసామంటే చాలామంది కస్టమర్సు రీఛార్జ్ చేస్తే ఎక్కువ రీఛార్జ్ చేస్తున్నారండి. మంత్లీ చేసిన దానికంటే ఎక్కువ రీఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళు చూసే ఛానల్స్ తక్కువ ఉంటున్నాయి కానీ అమౌంట్ అయితే ఎక్కువ పడిపోతుంది. చాలామందికి రీఛార్జ్ ఎంత చేయాలి, ఏ నెంబర్తో రీఛార్జ్ చేయాలని తెలియట్లేదండి. వాళ్ళందరికీ జెన్యున్గా ఒక సర్వీస్ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో దీన్ని నేను ఏర్పాటు చేశానండి. చాలా బాగా సక్సెస్ అయింది. నేను ఇది ఏర్పాటు చేసి వన్ ఇయర్ అవుతుందండి. నాకు దగ్గర దగ్గర పదకొండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. చాలా స్పీడ్గా రన్ అయ్యింది కాబట్టి నేను దీన్ని ఇంకా కొంచెం బాగా చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అన్నీ పెడుతున్నానండి.
ఈ వీడియో ఎలా ఉంది అన్నది కింద కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి అన్న. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం, డిటిహెచ్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.